Welcome to R five T V news. ఇటీవల తుఫాను మొంథా ప్రభావంతో తీవ్రమైన నష్టం చవిచూసిన సూళ్లూరుపేట నియోజకవర్గంలోని మత్స్యకారులు, చేనేత కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం సహాయక హస్తం అందించింది. తుఫాను కారణంగా జీవనోపాధి దెబ్బతిన్న కుటుంబాలను అందజేసి ఆదుకునేందుకు చేపట్టిన ప్రభుత్వ పునరావాస కార్యక్రమాలు ప్రస్తుతం వేగవంతంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం పదిహేడు వందల నలభై రెండు మత్స్యకారుల కుటుంబాలకు, అలాగే సూళ్లూరుపేట మండలం మన్నార పోలూరు గ్రామంలోని యాభై నాలుగు చేనేత కార్మికుల కుటుంబాలకు ఈ రోజు ప్రభుత్వం ఆధ్వర్యంలో సహాయక వస్తువులు పంపిణీ చేయబడ్డాయి.
చర్యలను ప్రభుత్వం సమయానికి అందించేందుకు చర్యలు తీసుకుంటోందని, ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని క్యాంపు కార్యాలయం స్పష్టం చేసింది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో పునరావాస కార్యక్రమాలు సమర్థవంతంగా అమలవుతున్నాయని అధికారులు తెలిపారు. ప్రజలు భయపడవలసిన అవసరం లేదని, తుఫాను ప్రభావిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ప్రభుత్వం నిలుస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M R O Gopinath, A M C chairman Akuthota Ramesh, Sudhakar Reddy, L V Kondalarao, Dantala Ravi, E V Suresh, Giri Rajasekhar, M Krishnaiah, phone Srinivasulu, Munisekhar, Muniraja, Ali Gautam, Shanku Suresh, Pamuru Muniswamy, Prasad Manimal, చా సురేష్, కె నాగరాజు, సునీల్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
సైడ్కి రండి, కొంత సైడ్కి రండి, సైడ్కి రండి, కొంత సైడ్కి రండి. ఒకసారి చూడండి. ఓకే.
అదే ఫిషర్ మ్యాన్ తర్వాత వీవర్స్ ఇస్తాం.
ఉన్నాయి కదా, రాదు రెండే. వాళ్ళు తేలేదులే కానీ ఆమె తేలేదు. మా ఇల్లు వేసుకో, అది పట్టుమా.
వాళ్ళు వెయిటింగ్ లో ఉంటారు కాబట్టి ముందు ఆ పని చేసేస్తారు. రమేష డిస్ట్రిబ్యూషన్ చేయించేయి, ఏ తర్వాత ఏం వేసుకో.
వేసేయండి, వదిలేసేయండి. నా ఒక్క నిమిషం ఆగండి.
సార్
అవును, వచ్చే పోయిన వాళ్ళు వచ్చేయాల.
వాళ్ళు పిలవండి.
సార్ వైట్గా
అయిపోయింది.
సార్ వెనక్కి ఆగండి సార్, వెనక్కి.
అన్ని పట్టుకోలేము. మీ ఇంట్లో నుంచి ఎవరు వచ్చారో చూడు,
పట్టుకోండి పట్టుకోండి అట్లా గువ్వల రమణ పట్టుకోండి.
గువ్వల రమణ ఇట్రా పట్టుకోమ్మా.
అట్లా పట్టుకోండి మేడం.
అట్లా అట్లా ఆనియన్స్ ఇచ్చేసారా నీకు?
రాజా
అమ్మా మీరిద్దరు రండి, మీరు
పట్టుకోండి, చేయి పట్టుకోండి.
మీరిద్దరు రండి. మేడం
రెండు మూడు ప్యాకెట్లు ఇవ్వండి చాలు.
అటు తిరగాల, అటు పోవాలా?
ఆ సైడ్ పో, ఆ సైడ్ పో. లేనా ఆ పక్క పో, ఆ పక్క పో, అటు చెరుకో.
ఇద్దరు వెలుగోటు గోపి మీరిద్దరు రండి.
ఆ బస్తా పట్టుకోపోయి ఆ సందులో పోయి బస్తా పట్టుకో.
ఒక్కొక్కరినే నిలబెట్టండి, ఒక్కొక్కరిని నిలబెట్టండి, కొంచెం ఫ్రీగా నిలబెట్టండి. ఏమి ఇరుక్కుని ఇరుక్కుని ఎందుకని
సందులో పో, సందులో పో, లోపల పట్టుకో.
ఒక్కొక్కరిని నిలబెట్టండి.
వాళ్ళు వేసినంత మాత్రం కాదు, పని చేసేదంతా ఉండాలి.
నేను చెప్తాలే రమణన్న, నేను చెప్తాలే రమణన్న.
మీరు తర్వాత తీసుకెళ్ళండి ఇవన్నీ. వాళ్ళు వాళ్ళు వచ్చి ఎవరు ఇస్తున్నారు ఇవి మీకు?
నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారని చెప్పండి.
ఎ- ఎమ్మెల్యే పేరు తెలుసా? పేరు తెలీదా? ఓటేసేది సైకిల్ కానీ వేసేసి నిజమే, పేరు తెలీదా?
అటు పోయి అందరిని
ఏం చేశారు? ఏం చేశారు? యనమల విజయశ్రీ ఎమ్మెల్యే. మన మన చంద్రబాబు నాయుడు గారు యాభై కిలోలు బియ్యము, యాభై కిలోలు బియ్యము, కిలో పప్పు, ఒక కిలో చక్కెర,
అందరికి
ఆయిల్, ఆనియన్స్, అంటే ఉల్లగడ్డలు.
వైఎస్డి గారు.
కంటి కంటి.
ముంత తుఫాన్కి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు మూడు రోజులు ఆపేయడం వల్ల, జీవనాధారం లేకపోవడం వల్ల ఈరోజు మనకు యాభై కేజీల రైస్ని, అలాగే కేజీ చక్కెర, కేజీ ఆయిల్, అలాగే కేజీ కందిపప్పు, అలాగే కేజీ ఆనియన్స్, కేజీ ఉల్లగడ్డలు ఇవన్నీ కూడా మన నియోజకవర్గంలో ఉన్న రాష్ట్రం అంతా కూడా ఇచ్చారు. మన నియోజకవర్గంలో చేనేత కార్మికులు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్నీ కూడా దగ్గర దగ్గర రెండు వేల కుటుంబాల వరకు కూడా ఇవన్నీ కూడా అందజేస్తున్నారు. అలాగే మత్స్యకారులు పద్నాలుగు వందల యాభై రెండు మంది ఫ్యామిలీస్కి ఇలా గ్రాసరీస్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది. అందుకు మన నియోజకవర్గ ప్రజల తరపున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మన్నార్పోలూరులో మొన్న మొంథా తుఫాన్ వల్ల ఎంతో మంది జీవనాధారం ఆగిపోయినందుకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అటు మత్స్యకారులకి, అలాగే చేనేత కార్మికులకి, ఎవరైతే వర్షం రోజు వాళ్ళ జీవనాధారమైన పనులు చేసుకోలేకపోయారో ఆ రో ఆ మూడు రోజులు నష్టపోయినందుకు ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి గారు ఈరోజు యాభై కేజీల బియ్యము, అలాగే కేజీ షుగరు, అలాగే కేజీ పప్పు, నూనె అన్నీ కూడా, ఆనియన్స్, అలాగే పొటాటో ఇవన్నీ కూడా రోజు అవసరమైన గ్రాసరీస్ కూడా ఆ మూడు రోజుల నష్టానికి ప్రజలకు అందించడానికి మొన్న తడమండలంలో బీవీపాలెంలో కూడా అందరికి అందించడం జరిగింది. ఈరోజు మన్నార్పోలూరులో చేనేత కార్మికులకి ఇవ్వడానికి ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, ఎంఆర్ఓ గారికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా అందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పేద ప్రజల పేద ప్రజల కోసమే ఎప్పుడు పనిచేస్తారు. దాంట్లో భాగంగానే మొన్న మొంథా తుఫాన్ వస్తే ముందుగానే అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి కంటిన్యూస్ గా వీడియో కాన్ఫరెన్స్లు పెట్టుకుంటూ అటు అటు కలెక్టర్ గారిని, జిల్లా కలెక్టర్ని, అలాగే అధికారుల్ని, నాయకుల్ని అందరినీ కూడా ప్రతిరోజు గంట గంటకి కూడా ఆయన ఫోన్లు చేస్తూ టెలికాన్ఫరెన్స్ అలాగే వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుంటూ యోగక్షేమాలు తెలుసుకుంటూ ఈరోజు మూడు రోజులు తుఫాన్ వస్తే ప్రజలందరూ కూడా భయాందోళనలో ఉంటే ఎవరికి ప్రాణ నష్టం కానీ అలాగే ఆస్తి నష్టం కానీ జరగకుండా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో జాగ్రత్తలు తీసుకొని ఆయనే ఆఫీస్లో ఉండి ఆయన ప్రతిరోజు కనుక్కుంటూ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఈరోజు తుఫాన్ నుంచి ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా బయట బయటపడడం జరిగింది. అలాగే ఆ మూడు రోజులు నష్టపోయిన వాళ్ళకు కూడా నష్టపరిహారాలు, అటు పొలాలు ఇబ్బంది జరిగిన వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందించారు. ఇలా ఎవరైతే రోజువారీ పనుల్ని ఇబ్బందులు పెట్టుకొని ఇంట్లోనే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు గ్రాసరీస్ అన్ని కూడా అందిస్తున్నారు. ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, గతంలో ఏదైనా తుఫాన్ వస్తే ఇలాంటివేవి జరిగిన దాఖలాలు మనం చూడలేదు. ఏదో ఫ్లైట్లో వెళ్తూ ఎక్కడ ఏం జరిగిందో చూసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు అలా కాకుండా అధికారులను అలర్ట్ చేస్తూ, నాయకులను అలర్ట్ చేస్తూ, నాయకులు ప్రతి చోట ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో అక్కడికి వెళ్ళి చూసి ప్రజల్ని సేఫ్ గా ఒక ప్లేస్ లో పెట్టమని కూడా అదే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేము నాయకులం అందరం కూడా ఎక్కడైతే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఇబ్బంది పడుతూ ప్రాబ్లం లేకుండా నియోజకవర్గ ప్రజలందరూ కూడా సేఫ్ గా ఉండేంత వరకు కూడా నాయకులందరం కూడా అలాగే అధికారులు కూడా రోడ్ల మీదే ఉంటూ పనులు చేస్తూ కూడా వచ్చాం. అలాగే ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల తరపున అలాగే నారా లోకేష్ బాబుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దుర్మార్గం మొత్తం తీసి లైట్.